అంటే నిధులుండుంటే పీపీపీ విధానంలో ప్రైవేట్ కాలేజీలు చేయరు క- చే- చేయరు కదా, ప్రైవేట్ పరమే చేయరు కదా మెడికల్ కాలేజీలు.
అదే అనేది అది మనకి ఇష్టం లేదు, మనకు తెలిసిన వాళ్ళకి ఇద్దాం అనుకున్నాం కాబట్టి అంతే. మరి అమరావతి ఆపట్లేదు కదా మనమేమి.
హ్మ్.
లేకపోతే ఇతర సంక్షేమ పథకాలు ఇప్పుడు మనమే చెప్పాం కదా, రైతులకి అదేదో వందనం ఇచ్చాం, లేకపోతే స్టూడెంట్స్కి అది ఇచ్చాం, తల్లికి వందనం, రైతులకి అన్నదాత సుఖీభవ అన్నం, బస్సుల్లో ఫ్రీ ఇచ్చామని మనమే చెబుతున్నాంగా.
అవును. హ్మ్. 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 అవును.
మరి వాటన్నిటికి నిధులు ఉన్నాయి కదా, దీనికేం బాధ?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఒక ఈవెంట్ పెడితే మినిమం పది కోట్ల నుంచి మ్యాక్సిమం ముప్పై యాభై కోట్ల రూపాయల దాకా అవుతుంది ఖర్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెలకి కనీసం పది ఈవెంట్లు పెడుతున్నారు,
హ్మ్.
పది ఈవెంట్లు. ఎందుకంటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్, ఏదో జరుగుతోంది అనేటటువంటిది. ఆ డబ్బులన్నీ మరి ఏమవుతున్నాయి?
హ్మ్.
దాంతో ఏమైనా వచ్చేస్తుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ గుండె నొప్పి వచ్చినటువంటి వాడు బాగుపడతాడా ఆ ఈవెంట్ జరిగితే?
హ్మ్.
లేదు ఇవాళ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అందక ఆరోగ్యశ్రీ హాస్పిటల్ రోడ్డు మీద ఉన్నటువంటి వాడు ఆరోగ్యానికి ఎవడు జవాబుదారి?
హ్మ్.
ఇక్కడికి ఎగిరి గద్దులేస్తే అయిపోద్దా?
అదే కదా! హ్మ్.
అది కదా ఆలోచించాల్సింది.
హ్మ్.
హా హ్యూమన్ టచ్ ఉండాలి ఇట్లాంటి ఇష్యూస్ పరిష్కారాలు.
హ్మ్. హ్మ్.
హ్యూమన్ టచ్ లోపించింది ఇక్కడ అంతే.
హ్మ్. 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 అందుకని వీళ్ళు ఇంకెన్ని రోజులు సమ్మె చేసినా ఇంక చేసుకోవాల్సిందే తప్ప, ఆ సమ్మె విరమింప చేసే ప్రయత్నం అయితే ఇంతకుముందు నిమ్మకాయ నీళ్ళు ఇచ్చి వాళ్ళని లేపేవారు వెళ్ళి. ఇప్పుడు ఆ ప్రయత్నాలు అయితే ఏ మంత్రి ఏ నాయకుడు చేయట్లేదు, ఇంక చేయరేమో.
అసలు అట్లాంటిది చర్చ పేపర్లలో వార్తలే వేయట్లేదు కదండి. సాక్షి వాడేసుకుంటున్నాడు అంతే, అంత మించేం లేదు.
ఆ, వార్తలు ఎలాగే వేయట్లేదు. ఆ, అంతే. ఉమ్.
ఇదివరకు ఈనాడు జ్యోతి అన్నీ రాసి.